ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. పత్రిగ్రామ సముద్భూతం ద్వారకామాయి వాసినం భక్తాభీష్టప్రదం దేవం సాయినాథం నమామ్యహం. శ్రీ సాయినాథం నమామ్యహం. ఓం శాంతి శాంతి శాంతి. ఈనాడు శ్రీ షిరిడి సాయి ప్రాంగణంలో భారతీయ ధర్మ పరిషత్ చర్చా వేదికను పురస్కరించుకొని రజనీ కుమార్ గారు గౌరవనీయులు ధర్మాన్ని నిర్వచించవలసిందిగా కోరారు. మతములన్నీ చేరి మంచినే బోధించే, తెలిసి మెలుగవలయు తెలివితోడా. మతులు మంచివైనా మతమేది చెడ్డది, విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు ఆయన. దేశకాల పరిస్థితిని బట్టి ఆనాటి వాళ్ళు అప్పటి వాళ్ళకి ఏం చెప్పాలో, ఎట్లా చెప్పాలో, ఎంతవరకు చెప్పారో అంతవరకు చెప్పారు వాళ్ళు. కాబట్టి ఈనాడు మనము ఏ దేశంలో ఉన్నాము, ఏ కాలంలో ఉన్నాము, ఏ పరిస్థితిలో ఉన్నాము అనేది తెలుసుకొని పాటించడం ఏదైతే ఉందో, మతులు మంచివైనా మతమేది చెడ్డది, మతిని బట్టి మతం, నీ మతిని పురస్కరించిన మతం ఉంటుంది. మతం ధర్మాన్ని ఆశ్రయించి ఉంటుంది, ధర్మం సత్యాన్ని ఆశ్రయించి ఉంటుంది. ధర్మం సత్యాన్ని ఆశ్రయించి ఉంటుంది. ఆ సత్యాన్ని బట్టి దేశకాల పరిస్థితిని బట్టి ధర్మాలు మారుతూ ఉంటాయి. ఏది దేనికి సంబంధించిన ధర్మం? గృహస్థ ధర్మమా, వానప్రస్థ ధర్మమా, సన్యాస ధర్మమా, ఏ ధర్మం? ధర్మం అంటే కేవలం సనాతన ధర్మం. సనాతన ధర్మాన్ని పురస్కరించుకునే మిగతా జైన ధర్మం, బౌద్ధ ధర్మం, క్రైస్తవ ధర్మం, ఇస్లాం ధర్మం ఇవన్నీ వచ్చాయి. కానీ దానికదిగా వచ్చినటువంటి కాదు ఈ భిన్న శాఖలు. కాబట్టి ధర్మో ధర రక్షతి రక్షిత అన్నారు. ఎవరైతే ధర్మాన్ని ఆశ్రయిస్తారో, దాన్ని రక్షిస్తారో వారిని ధర్మమే రక్షిస్తుంది అన్నారు. కృష్ణుడు కూడా భగవద్గీతలో స్వధర్మే నిధనం చైవ పరధర్మో భయావాహ అన్నారు.
నీ ధర్మాన్ని నువ్వు పాటించవయ్యా, పరధర్మం ఎంత ఉన్నతంగా నీకు కనబడినా కూడా నీ ధర్మమే నీకు గొప్పదే తప్ప పరధర్మం కాదు, అది భయంకరమైనటువంటిది అని కృష్ణుడు అన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి ప్రహ్లాదుని అడుగుతాడు హిరణ్యకశిపుడు, ప్రహ్లాద గురువులు నీకేం చెప్పారయ్యా అన్నాడు. చదివించిరి నన్ను గురువులు, నే చదివిన గలవు పెక్కులు, చదువులలోని మర్మమెల్ల చదివి తండ్రి అన్నాడు. ఆ చదువులలోని మర్మం ఏదైతే ఉందో అది ధర్మం, సనాతన ధర్మం. రామాయణంలో కూడా యయాతి ఘట్టంలో ఆంజనేయ స్వామి నేను యయాతిని వదలను, నా కర్తవ్యం అది, నువ్వే కదా నేర్పించావు, కర్తవ్యమును బోధ చేసి తిని దీక్షా కంకణం చేసి నాకు ఆర్తత్రాణ పరాయణత్వమున కన్నా ధర్మమే లేదటంచు మీరు కర్తవ్యమును బోధ చేసి అంటాడు ఆంజనేయ స్వామి. అప్పుడు అంటాడు రాముడు, ధర్మము ధర్మమంచిటు వితండ వితర్కములాడదేలా ఆ మర్మము నేనెరుంగుదు. చూసారా అక్కడ ఏమన్నారు? ఆ మర్మము నేనెరుంగుదు. అక్కడ ప్రహ్లాదుడు ఏం చెప్పాడు? చదువులలోని మర్మమెల్ల చదివి తండ్రి అన్నాడు. దేశకాలాలు వేరు వేరైనా ఇద్దరు ఒకటే చెప్పారు, రెండు నాలుగా ఎవరు చెప్పినా కూడా. వేమన కూడా ఏ కాలం వాడో మర్మ మెరుంగలేక మతముల నేర్పరిచి ఉర్విన్ జనులు దుఃఖం ముందు చుందురన్నాడు ఆయన. కాబట్టి ధర్మ సూక్ష్మం మనం తెలియ తెలుసుకోవాలన్నమాట. ఆ ధర్మం ఏమిటి? సత్యం, సత్యపక్షాన నిలవడం, ధర్మబద్ధంగా జీవించడం, ఇది మన ధర్మం, సనాతన ధర్మం. అయితే ఎప్పుడు వాడు ధర్మబద్ధుడవుతాడు? సత్యం ఎప్పుడు తెలుస్తుందో అప్పుడు వాడు ధర్మబద్ధుడవుతాడు. రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు. ధర్మమంతా కుప్పగా పోస్తే రామావతారంగా వచ్చిందట. కృష్ణస్తు భగవాన్ స్వయం, ఆయన నియంత, నేనే భగవాన్ అన్నాడు ఆయన కృష్ణావతారంలో. కానీ ఆయన షోడశ కళా పరిపూర్ణుడైతే ఈయన ద్వాదశ కళా పరిపూర్ణుడు. కాబట్టి ధర్మస్వరూపుడు రాముడు. ఎందువల్ల? ఆయనకి సత్యం అర్థమైంది కాబట్టి, సత్యం దృగ్గోచరమైంది కాబట్టి, సత్య దర్శనం అయింది కాబట్టి వాళ్ళంతా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ధర్మస్వరూపులు అయిపోయినారు. చూసారా? అసలు సత్యం అర్థమవుతానే వాడు ధర్మస్వరూపులు ఏ విధంగా అయినారు, ఏ విధంగా వాళ్ళ ధర్మాన్ని పాటించారనే దానికి నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను విరమించుకుంటాను. ఏమిటంటే, ఇది మార్కాపురం. మార్కాపురంలో రజనీ కుమార్ గారు ఉన్నారు. ఆయన నన్ను ఇంతవరకు చూడాలా, నేను ఆయన చూడాలా. ఆయన చూద్దామని నేను శ్రీకాళహస్తి నుంచి బయలుదేరా.
బస్సులో వస్తుంటే ఫుల్ రష్, లోపలికి పోయేదానికి కూడా వీలు లేనంత జనం ఉన్నారు. ఎట్లనో వాళ్ళని తోసుకొని పట్టి అతి కష్టం పైన సీట్ సంపాదించి కూర్చున్నా అని అనుకోండి. ఆ సమయంలో ఒక ఆయన నెక్స్ట్ స్టేజ్లో అదే బస్సు ఎక్కాడు. ఎక్కి నన్ను చూసి, అరే బాబు నువ్వేదో కొంచెం సన్నగా ఉన్నావు, మన ఇద్దరం సన్నాటోళ్ళు, కొంచెం సర్దుకున్నావు అంటే నేను అక్కడ కూర్చుంటానని అడిగాడు ఆయన. ఏందంటే నేను ఇంతవరకు నిలువు జీతం ఉండి అవస్థపడి నేను కూర్చుంటాను, నన్ను జరగమంటారే, నా వల్ల కాదు, నేను కూర్చోలేను, ముసలోడిని, ఎనభై సంవత్సరాల వయసు, సో ప్లీజ్ ఎక్స్క్యూజ్ అని గమ్మున ఉండిపోయినా. ఆయన లౌక్యం ఎరిగిన వ్యక్తి. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారని అడిగాడు. శ్రీకాళహస్తి నుంచి వస్తున్నానండి అన్న. ఎక్కడికి వెళ్తున్నారు అన్నాడు. మార్కాపురంలో పోతా. ఎందుకు పోతున్నారు మార్కాపురం? అక్కడ రజనీ కుమార్ అని ఉన్నారు ఒక ఆయన, ఆయన చూసేదానికి పోతున్నానండి, నేను పలానా కార్యక్రమం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ రజనీ కుమార్ నేనేనండి అన్నాడు ఆయన. అప్పుడు ఏం జరుగుతుంది చెప్పండి? అంతవరకు ఆయన కొంచెం జరుక్కో బాబు అంటే నేను నెగ్లెక్ట్ చేశా, నిరసించా. నేను ఎవరి కోసమైతే పోతున్నానో ఆయనే ఈ వ్యక్తిని నాకు దృగ్గోచరమైనప్పుడు, దర్శనమైనప్పుడు అక్కడ జరిగే ఘట్టం ఏమిటో చెప్పగలరా? లేచి ఆయనకి సీట్ ఇస్తారా లేదా?
ఇస్తారు సార్.
అది నా ధర్మం. ఎప్పుడైతే సత్యం అర్థమవుతుందో వాడికి తెలియకుండానే వాడు ధర్మస్వరూపుడైపోతాడు. అంతవరకు కేవలం వాగ్భూషణమే తప్ప ధర్మస్వరూపుడు కాలేడు. ఎందుకంటే అక్కడ స్వార్థం ఏర్పడుతుంది అన్నమాట. ఎప్పుడైతే సత్యం అర్థమవుతుందో నిస్వార్థంగా వాడికి తెలియకుండానే, ఒకరు చెప్పకుండానే నాలో మార్పు వచ్చింది నా మనసులో. అరే ఆయనకి నేను సీట్ ఇవ్వకపోవడం ఏంటి, ఆయన కోసం పోతున్నానే. లేచి సార్ మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, ఆయన మీరు కూర్చోండి, మీరు కూర్చో, ఇద్దరు ఒకరినొకరు, ఆయన నా కోసం వస్తున్నాడు కదా నువ్వు కూర్చో, అయ్యో నేను నీ కోసం వస్తున్నాను కదా మీరు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, మార్కాపురం వచ్చేసి ఇద్దరు దిగేసారు. సత్యాన్నాస్తి పరో ధర్మ. వేరే సత్యానికి మించినట్టు ధర్మం లేదు. సత్యం త్రికాల బాధితం. నిన్న అగ్ని కాలింది, ఈరోజు కాలుతూ ఉంది, రేపు కాలుతుంది, మారదు. కానీ అగ్నిని వాడుకునే విధానాలు, ధర్మాలు మారుతాయి దేశకాల పరిస్థితిని బట్టి. కాబట్టి ఎటువంటి పరిస్థితిలో కూడా సత్యం మారదు కాక మారదు. సత్యాన్ని ఆధారంగా చేసుకునే ధర్మం, అది మన ధర్మం కావచ్చు, స్వధర్మం కావచ్చు, ఏ ధర్మాన్ని కూడా దేశకాల పరిస్థితులు కూడా మారుతుంటాయి. దాన్ని గమనించుకోవడమే ధర్మాన్ని రక్షించడము. ఆ విధంగా ధర్మాన్ని రక్షిస్తే ఆటోమేటిక్గా ఇది nature itself is mirror. ప్రకృతి ఒక అద్దం లాంటిది. నువ్వు ఏ విధంగా ధర్మాన్ని రక్షిస్తావో అది అదే విధంగా నిన్ను రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత. చూసారా? కాబట్టి ఈ ధర్మం అనేది కేవలం అరే బాబు అది తీసుకురా అంటే ఏది తీసుకురావాలని అడుగుతాడా? కాబట్టి ధర్మం అంటే దేనికి సంబంధించిన ధర్మం అని మనం ప్రశ్న వేసుకోవాలి. దానికి సంబంధించిన ధర్మం. స్వధర్మే నిధనం చైవ పరధర్మో భయావహ అన్నాడా? చేపకు నీళ్ళలో ఉండేది దాని స్వధర్మం.
నీళ్ల కంటే పాలు చాలా గొప్పది, నేను గొప్ప స్థితిలో ఉన్న స్థితికి నేను వదిలేసి ఉన్న స్థితికి పోతానని నీళ్ళలో నుంచి ఎగిరి జంప్ చేసి పాలలో పడింది అనుకోండి, ఏమవుతుంది? చూశారా? కాబట్టి ఈ ధర్మాన్ని చాలా లోతుగా దాని సూక్ష్మాన్ని ఎరిగి బిహేవ్ చేయడమే మన ధర్మము. కాబట్టి ధర్మం అనేక విధాలుగా ఉంటుంది. ఈ అవకాశాన్ని ఇచ్చారు కాబట్టి చేసినంతవరకు, బాబా చెప్పించినంత వరకు నేను చెప్పాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన రజనీ కుమార్ గారికి బాబా సమక్షంలో మీ అందరి తరపున వారికి నా నమస్సుమాంజలు అర్పించుకుంటూ సెలవు.
ధన్యవాదాలు మిత్రులారా. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయవంతం చేసిన బాబా గారి ఆశీస్సులతోటి ఈ ధర్మ చర్చా వేదిక అనేటువంటిది ఈనాటికి ముగిస్తున్నాం. మరొకసారి ఈ భారతీయ ధర్మ పరిషత్ కింద మనం చర్చ కార్యక్రమాన్ని చేసుకుందాం. ధన్యవాదాలు. Thank you sir. లేదు, ఏమనుకో.